బిజెపి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని శ్రీకాళహస్తి నియోజకవర్గంలో బీజేపీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు విజయవంతంగా నిర్వహిస్తున్నారని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ తెలియజేశారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ తన పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ శ్రీకాళహస్తి నియోజకవర్గంలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రతి పోలింగ్ బూత్లో సభ్యత్వ నమోదు లక్ష్యాలు వివరించి పార్టీ శ్రేణులు ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారని చెప్పారు. ప్రతి ఒక్కరికి సభ్యత్వ నమోదు ప్రక్రియ ఎంతో దోహదపడుతుందని అన్నారు. తమ నాయకులు ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి వెళ్లి అన్ని వర్గాల నుంచి సభ్యత్వాలు చేస్తున్నారని, ప్రతి పోలింగ్ బూత్లో సభ్యత్వ నమోదు లక్ష్యాలను వివరించి పార్టీ శ్రేణులు పెద్ద మొత్తంలో సభ్యత్వ నమోదు చేపడుతున్నారని చెప్పారు. ఈ పర్యాయం అత్యధిక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని శ్రీకాళహస్తి నియోజకవర్గంలో చేస్తామని తెలియజేశారు. ధర్మం కోసం, దేశం కోసం అహర్నిశలు కృషి చేస్తున్న బీజేపీ పార్టీ సభ్యత్వ నమోదు ప్రతి ఒక్కరూ నమోదు చేసుకోవాలని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు.
ఐదు సంవత్సరాలకు ఒకసారి జాతీయ పార్టీ ఆదేశాలతో ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, దేశ ప్రజలు కూడా, అంటే ఈ పార్టీ దేశం కోసం ధర్మం కోసం పుట్టినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అందరూ కూడా భారతీయ జనతా పార్టీలో సభ్యులు కావాలని చెప్పి ఒక పార్టీ యొక్క దిశానిర్దేశం ఉంది. ఇంతకుముందు ప్రపంచంలోనే చైనాలో కమ్యూనిస్ట్ పార్టీ ఎనిమిది కోట్ల నుంచి తొమ్మిది కోట్ల వరకు సభ్యత్వం కలిగినటువంటి పార్టీ, అతిపెద్ద పార్టీ. ఈ రోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా, మరి గతంలో రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమం దగ్గర దగ్గర పంతొమ్మిది కోట్ల మందికి చేరుకోవడం జరిగింది. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో జేపీ నడ్డా గారి అధ్యక్షులు, అమిత్ షా గారి నేతృత్వంలో నరేంద్ర మోడీ గారి యొక్క పూర్తి పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి యొక్క భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాలు దేశమంతా కూడా ఒక పండుగ వాతావరణంలో జరుగుతున్నాయి. అందులో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా దగ్గర దగ్గర కోటి మందిని సభ్యత్వాలు చేయాలన్నటువంటి నిర్ణయంతో పార్టీ ముందుకు సాగుతా ఉంది.